హలో హాయ్ నమస్తే, నేను మీ సురేష్ గౌడ్. యాదాద్రి భువనగిరి జిల్లాలో గంజాయి నిర్మూలన దిశగా ముందుకెళ్తున్నామని డిటిఎఫ్ సిఐ రాధాకిషన్ తెలిపారు. జిల్లా కలెక్టర్ హనుమంతరావు, సూపరింటెండెంట్ సైదులు ఆదేశాల మేరకు ఎక్సైజ్ పోలీసులు, రైల్వే పోలీసులతో సంయుక్తంగా భువనగిరి రైల్వే స్టేషన్, బస్ స్టేషన్లో తనిఖీలు నిర్వహించి మాట్లాడారు. గంజాయి రవాణా కట్టడికి నిరంతరం కృషి చేస్తున్నామన్నారు. గంజాయి ఎక్కడైనా రవాణా జరుగుతున్నట్లయితే తమకు సమాచారం అందించాలని కోరారు.
గౌరవ జిల్లా కలెక్టరు సూచనల మేరకు ఈరోజు యాదాద్రి భువనగిరి జిల్లా డిస్ట్రిక్ట్ ప్రొహిబిషన్ ఎక్సైజ్ సూపరింటెండెంట్ గారి ఆదేశాల మేరకు మేము ఈ రైల్వే ప్లాట్ఫామ్లో వివిధ ట్రైన్ల నుంచి దిగినటువంటి ప్రయాణికుల యొక్క బ్యాగులను సోదా చేయడం జరిగింది. ఈ సోదాలో మేము గతంలో ఇంతకుముందుకు ఒడిశా, ఆ, ఆ, వెస్ట్ బెంగాల్ నుంచి వచ్చినటువంటి ప్రయాణికుల నుంచి గాంజా పట్టుకున్నటువంటి సందర్భాల్లో ప్రతి వారానికి ఒక రోజు మేము ఈ సోదా నిర్వహిస్తున్నాము. ఈ సోదా నిర్వహణలో డిస్ట్రిక్ట్ టాస్క్ ఫోర్స్, మళ్ళీ ఎస్హెచ్ఓ భువనగిరి టీము, జిఆర్పి పోలీసులు, రైల్వే పోలీసులు అందరం పాల్గొని ఈ రోజు మేము ఈ నిర్వహించడం జరిగింది. అదేవిధంగా భువనగిరి పట్టణంలో ఉన్నటువంటి గంజి సర్కిల్, బస్టాండ్ ఏరియా కూడా మేము సోదాలు నిర్వహించడం జరిగింది. ఈ యాదాద్రి భువనగిరి జిల్లాలో ఎక్కడా కూడా గంజాయి అనేది లేకుండా పూర్తి నిర్మూలించాలనే ఉద్దేశంతో మేము ఈ డ్రైవ్ చేపట్టడం జరిగింది. ప్రతిరోజు ప్రతి ఈవినింగ్ మేము ఈ డ్రైవ్ చేపడుతున్నాము. మాకున్నటువంటి సమాచారం మేరకు కట్టుదిట్టమైన చర్యలు చేపట్టి జిల్లాలో ఎక్కడ కూడా గంజాయి అనేది లేకుండా చేయడానికి రెడీగా ఉన్నాము. మా టీమ్స్ అన్నీ సిద్ధంగా ఉన్నాయి. ప్రతి ప్లేస్లో గట్టి నిఘా చర్యలు పెట్టాం. ఎక్కడ దొరికినా ఎవరున్నా సమాచారం కూడా సేకరించడానికి మేము ఒక వాట్సాప్ నంబర్ క్రియేట్ చేసాము. ప్రతిదీ రిసీవ్ చేసుకుంటున్నాము. ఎక్కడున్నా కానీ మేము మాకేదైనా సమాచారం వచ్చినా ఎక్కడైనా మేము ఒక పది నిమిషాలలో ఆ స్పాట్కు చేరుకొని ఈ ఎవరు అమ్ముతున్నా ఎవరు దాన్ని రవాణా చేస్తున్నా పట్టుకోవడానికి సిద్ధంగా ఉన్నాము. మా టీమ్స్ అన్నీ నలుగురు ఎస్హెచ్ఓలు నాలుగు టీమ్స్గా ఏర్పడి ఈ జిల్లాలో ఎక్కడున్నా పట్టుకోవడానికి ఇరవై నాలుగు గంటలు కృషి చేస్తూ మన జిల్లాను గంజాయి రహిత నిర్మూలనగా నిర్మూలన దిశగా తీసుకెళ్లి ఎక్కడ గంజాయి అనేది లేకుండా చేయడానికి ఈరోజు మేము సిద్ధంగా ఉన్నామని ఇందుమూలంగా తెలియజేస్తున్నాం.